హలో ఎవ్రీవన్, సఖి తెలుగు ఛానల్కి స్వాగతం అండి. చూసారండి ఈ పువ్వులు మా పెరట్లో ఎంత చక్కగా పూసాయో. ఇవి బాగా పూసేసిన తర్వాత ఇంకా పుయ్యవు అని డిసైడ్ అయిన తర్వాత వీటిని మాల కట్టేసి దేవుడికి వేసేస్తానన్నమాట. చాలా వరకు చెట్టుకే ఉంచడానికి ట్రై చేస్తాను. ఇంకా మొగ్గలన్నీ అయిపోయి ఇంకా విడవడానికి ఏమీ లేవు అన్నప్పుడు ఆ గుత్తుల్ని తీసి దేవుడికి పెట్టేస్తాను అనమాట. ఇవి చాలా అందంగా ఉంటాయండి, చాలా దగ్గరలో కూడా కనిపిస్తాయి. వీటిలో బోన్సాయ్ కూడా ఉంటాయి. ఇలాగే ఇటువైపు వస్తే గట్టి గులాబీ ఈ మధ్య చాలా బాగా పూస్తుందండి. అయితే వీటిని కట్ చేసి వేరే కుండీలోకి ట్రాన్స్ఫర్ చేశాను. ఇంకోసారి చూపిస్తానండి కట్ చేసి ట్రాన్స్ఫర్ చేసినవి కూడా. ఇవి బతకాలి అంటే మాత్రం కొంచెం వాటర్ ఇస్తే సరిపోతుంది. ఎక్కువ వాటర్ వర్షాలు పడుతున్నాయి కాబట్టి వీలైనంత వర్షాలు పడేటప్పుడు కొంచెం జాగ్రత్త చేయండి. బయట మందారం చెట్లు కూడా బాగానే పూస్తున్నాయండి వర్షాలు పడుతున్నా కూడా. నేనేంటంటే కొమ్మలు తెచ్చి పాతానమాట. వైట్ కలర్ది ఒకటి, అదొకటి. అది బాగానే వచ్చినాయి, మొగ్గలు ఇంకా ఉన్నాయి. మరి అది బ్రతుకుతుందో లేదో తెలీదు. వర్షాలు పడుతున్నాయి కాబట్టి బ్రతుకుతుందని అనుకుంటున్నాను. ఇదిగోండి ఈ పువ్వులు ఇంకా పూస్తూనే ఉన్నాయన్నమాట. ఇవి ఏ సీజన్లో అయినా పూస్తాయో ఏమో తెలీదు. ఇంకా రేపటికి పింక్ కలర్ది ఫ్లవర్ విచ్చుకోవాల్సి ఉందన్నమాట. మొగ్గలు కూడా చాలానే ఉన్నాయి, రెండు మూడు మొగ్గలు ఉన్నాయన్నమాట. ఇంకా రోజు మనకి ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం కదండి. ఆ పనిలో భాగంగా నేనేంటంటే ఈరోజు ఇదిగోండి ఈ పంజాతో ఇట్లాగా మట్టినంతా చేసి నారు వేస్తున్నాను. ఏం నారంటే వంకాయ చెట్లు ఉంటాయి కదండి, వాటి నారు. అవి వచ్చిన తర్వాత మళ్ళీ తీసి వేరే దగ్గర వేస్తాను. ఇదిగోండి ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్కి తీసుకున్నాను. వస్తాయో లేదో నేను చూడాలి. ఇదివరకు వేసినప్పుడు వచ్చినాయి, ఇప్పుడు మరి వస్తాయో రావో తెలీదు. వాటితో పాటు కొన్ని పచ్చిమిరపకాయలు, అదే ఎండుమిరపకాయలు ఉంటాయి కదండి, వాటి సీడ్స్ వేసాను. అవి పచ్చిమిరపకాయ చెట్లు వస్తాయి కదా అవన్నమాట. కొంచెం అవి కొంచెం ఇవి వేసాను. వచ్చిన తర్వాత వీటిని జాగ్రత్త చేసుకోవాలి. నైట్ అయితే చాలండి ఈ మల్లెపూలు ఎంత బాగా విరబూస్తున్నాయంటే ఆ స్మెల్కి ఇంకా మత్తొచ్చేస్తుంది, అంత బాగా వస్తుంది. దీనివల్ల పాములు వస్తాయేమో అని భయం కూడా వేస్తుందన్నమాట నాకు. అసలు ఈరోజు వీడియోలో మీకేం చూపించాలనుకుంటున్నానంటే, ఇది మా పాత fridge సింగిల్ డోర్ది. నేనేం చేశానంటే డీప్ ఫ్రిడ్జ్లోని ఐస్ క్యూబ్స్ ఫామ్ అయితే వాటిని నేను నార్మల్గా మనం బటన్ ప్రెస్ చేసి రిలీజ్ చేస్తాం కదా, అట్లా రిలీజ్ చేయకుండా చాకుతో పొడి చేసి తీసేద్దామని అనుకున్నా. అది ఏంటంటే మిస్టేక్గా అది లోపలికి దిగిపోవడం వల్ల గ్యాస్ లీక్ అయింది. అట్ the same time అది ఏంటంటే ఇంకా భయం వేసింది అనమాట యూజ్ చేయాలంటే. బాగు చేస్తే ఒక ఫైవ్ థౌజండ్ పెడితే బాగవుతుందని చెప్పారు. కానీ నేను రిస్క్ తీసుకోవాలనుకోలేదు. అందుకని కొత్త ఫ్రిడ్జ్ని మార్చుకున్నామండి. ఇది థర్టీ సిక్స్ థౌజండ్ పడింది. మేము రిలయన్స్ డిజిటల్లో తీసుకున్నాము. ఇది డబుల్ డోర్ అండి. డబుల్ డోర్లో నేను కిందనే ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే దాని లోపల లుక్ ఇలా ఉందన్నమాట. ఇది ఫస్ట్ పైన ఒక డోరు, కింద ఒక డోర్, డబుల్ డోర్ అని చెప్పాను కదా. ఈ పైన డోరు అనేది కన్వర్టబుల్ మోడల్. కన్వర్టబుల్ మోడల్ అంటే ఏంటంటే మన ఫ్రిడ్జ్ని డీప్ ఫ్రిడ్జ్గా మార్చుకోవచ్చు, లేకపోతే నార్మల్ ఫ్రిడ్జ్గా కూడా మార్చుకోవచ్చు అనమాట. మనకు కావాల్సినప్పుడే డీప్ ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు, లేదంటే నార్మల్గా పెట్టుకోవచ్చు అనమాట. వీటితో స్మార్ట్ డయాగ్నోసిస్ అని అలారం ఒకటి ఇచ్చారండి. అదేంటంటే మనం fridge door close చేయడం మర్చిపోయినా, కూలింగ్లో ఏదైనా తేడా వచ్చినా కూడా అదేంటంటే అలారం మోగుతుంది. దాన్ని బట్టి మనకు తెలుస్తుంది అనమాట ఫ్రిడ్జ్లో ప్రాబ్లం ఉందా లేకపోతే మనం డోర్ క్లోజ్ చేయలేదా అనేది. అలారం మోగడం వల్ల మనం వెంటనే చూసి దాన్ని సరిచేసుకోవచ్చు. ఇంకా ఫ్రెష్ జోన్కి వస్తే ఇక్కడ మనం ఏవైనా ఫ్రెష్ జోన్లో పెట్టుకోవడానికి ఇవి ఈజీగా ఉండడానికి ఈ పుల్ అవుట్ ట్రే అనేది ఇచ్చారనమాట. మనం జనరల్గా ట్రేస్ అనేవి ఓపెన్ చేసేసుకోవచ్చు. ఇది స్మార్ట్ అనమాట. కొంచెం పుల్ అవుట్ ట్రే అంటే మనం జస్ట్ అట్లా తీసి అట్లా పెట్టుకోవడం కొంచెం ఈజీగా ఉంటుంది కదా. ఇదేంటంటే పైన ఉన్నది ఏమంటే పైన దానికి, కింద ఉన్నది ఏమంటే కింద ఫ్రిడ్జ్కి అనమాట. పై డోర్ ఉన్న పై ఫ్రిడ్జ్కి పైన ఇది కోల్డ్, కోల్డెస్ట్ ఇస్తారు రెండు కింద కూడా. ఇప్పుడు మనం పైన ఫ్రిడ్జ్ది యూజ్ చేయాలంటే పైన ఫ్రిడ్జ్ కన్వర్టబుల్లో కోల్డ్, కోల్డెస్ట్, డీప్ పెట్టుకోవచ్చు. అట్లాగే సేమ్ కిందన కూడా కోల్డ్, మీడియం, డీపెస్ట్ కూడా పెట్టుకోవచ్చు. అంటే కోల్డెస్ట్ బాగా పెట్టుకోవచ్చు అనమాట. స్పేస్ అనేది చాలా ఎక్కువ ఉందండి. ఇదిగోండి ఫ్రెష్ జోన్లో మనం కూరగాయలు పెట్టుకుంటాం కదా, ఆ బాస్కెట్ అనేది చాలా పెద్దది ఇచ్చారు. వాటితో పాటు ఇదిగోండి ఎగ్ ట్రేస్ రెండు, అండ్ మన కిందన ఏంటంటే కూల్ డ్రింక్స్ అవి పెట్టుకోవడానికి కింద, మరీ కింద ఏంటంటే మనం మైనీస్ అట్లాంటి చిన్న చిన్న బాటిల్స్ పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు పైన ఫ్రిడ్జ్కి వస్తే ఇదేంటంటే నేను చెప్పాను కదా, ఇది టూ సెవెంటీ నైన్ ఎమర్జ యాన్యువల్ ఎనర్జీ కన్సంప్షన్ ఉంటుందన్నమాట. Three twenty two litres capacity ఇదైతే. ఇక్కడ కింద మనకి ఇండికేట్ చేసినట్టు ఇదేంటంటే స్మార్ట్ కనెక్ట్ అనమాట. మనం ఎన్నిసార్లు అయితే డోర్ ఓపెన్ చేస్తున్నాం, తీస్తున్నాం అవన్నీ తెలుసుకోవడానికి స్మార్ట్ కనెక్ట్ ఇచ్చారనమాట. స్మార్ట్ డయాగ్నోసిస్ అంటే ఇందాక పైన చూపించా కదా అలారం కొట్టేది. వాటితో పాటు ఇన్బిల్ట్ స్టెబిలైజర్ కూడా దీనికి ఇచ్చారు. ఇది ఏంటంటే హండ్రెడ్ వి నుంచి త్రీ టెన్ వి దాకా ఉంటుందన్నమాట స్టెబిలైజర్ కెపాసిటీ. మనకి ఏంటంటే ఇంకా దీనికోసం ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే అక్కడ ఇచ్చిన స్కాన్ కోడ్ని మనం స్కాన్ చేసుకొని మన ఫోన్లో దాని డీటెయిల్స్ వస్తాయి, మనం తెలుసుకోవచ్చు. దీనికి టెన్ ఇయర్స్ వారంటీ కూడా ఉంది. ఇప్పుడు వచ్చే ఫ్రిడ్జెస్ అన్నీ టూ స్టార్ రేటింగ్తోనే వస్తున్నాయండి. ఇది కంపెనీ ఎల్జీ అని చెప్పాను కదా.
మనం ఈ డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ క్యూబ్స్ని ఇదిగోండి, అది బాస్కెట్ తీస్తే ఓపెన్ అయిపోతుంది. కింద బాస్కెట్ ఎట్లా ఓపెన్ అవుతుందో పై బాస్కెట్ కూడా అట్లాగే ఓపెన్ అయ్యి వచ్చేస్తుంది. మనం వెంటనే వాటర్ నింపుకొని పెట్టుకొని, అదిగోండి అందులో వాటర్ నింపుకొని పెట్టుకొని మనం మళ్ళీ ఇట్లా పుల్ చేసుకోక్కర్లేదు. అది ఇట్లా తిప్పితే తిప్పగానే క్యూబ్స్ అనేవి కింద దాంట్లో పడిపోతాయి అన్నమాట. ఇట్లా తిప్పగానే కింద పడిపోతాయి. ఆ బ్లూ కలర్ క్యూబ్ సెట్ ఏంటంటే అది నేను పాతది ఉంచుకున్నానండి. ఇదిగోండి దీనికి ఇట్లా లోపల కూడా ఏదో ఉంది. ఇంకా ఇది మొత్తం చూస్తే ఓవరాల్గా దీని లుక్ అయితే ఇలా ఉందండి. నేను టెస్టింగ్ కోసం అని బనానాస్ పెట్టాను. బనానాస్ అయితే నైట్ పెట్టాను, మార్నింగ్ చూస్తే కూడా అట్లానే ఫ్రెష్గా ఉన్నాయి. కొన్నిసార్లు మేము పాత ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఏంటంటే వాటి కలర్ అనేది చేంజ్ అయిపోయేది, బ్లాక్ కలర్ వచ్చేసేది. ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అనేవారు మా వారైతే. బట్ నేను ఈసారి పెట్టి చూసాను దీన్ని, ఏంటి దీన్ని వర్కింగ్ అనేది ఎట్లా ఉంటుందో అనేసి. ఇదంటే మనం పెట్టే ఐటెంని బట్టి కూడా దానికి ఎంత కూలింగ్ కావాలో అంతవరకే కూలింగ్ ఇస్తుందండి. ఇదిగోండి ఇక్కడ మనం కూరగాయలు పెట్టుకుంటాం కదా, ఈ ట్రే కూడా సేమ్ అంతే అనమాట. ఈ fridge అనేది టూ థౌజండ్ ట్వంటీ త్రీ మోడలేనండి. దాంతోపాటు ఏంటంటే ఇందాక చెప్పాను కదా డీప్ ఫ్రిడ్జ్లోని డీప్ ఫ్రిడ్జ్లో ఏంటంటే క్యూబ్స్ అనేవి అసలు ఫామ్ అవ్వవు. అంటే నార్మల్గా మన ఫ్రిడ్జ్లోని చుట్టూ ఐస్ గడ్డలు ఫామ్ అయిపోతాయి కదా, ఆ క్యూబ్స్ కోసం చెప్తున్నమాట. అలా ఐస్ గడ్డలు అనేవి ఫామ్ అవ్వవు అనమాట. ఓన్లీ మనం ఏదైతే ఐటెం పెడతామో అవి ఐస్ క్యూబ్స్ ఫామ్ అవుతాయి. ఈ ఐస్ క్యూబ్స్ ఫామ్ అవుతే మనం ఏదైనా ఫుడ్ పెడితే ఆ దా ఆ ఫుడ్కి ఐస్ క్యూబ్స్ వస్తాయి తప్ప ఈ చుట్టూ ఐస్ క్యూబ్స్ అట్లా ఐస్ గడ్డల్లా కట్టడం అట్లా జరగదనమాట ఈ ఫ్రిడ్జ్లో. అందుకనే ఇది తీసుకున్నాం అనమాట. లాస్ట్ టైం చేసిన మిస్టేక్ మళ్ళీ చేయకూడదని. మీరు ఎప్పుడైనా fridge కానీ ఏసీ కానీ ఏ వస్తువు తీసుకున్నా కూడా దాని సర్వీసింగ్ సెంటర్స్ ఉన్నాయా, అది సర్వీస్ చేయడానికి ఈజీగా ఉందో లేదో చూసుకొని మరీ తీసుకోండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.